Hi friends, నమస్తే. Welcome to our channel Sakhi Best Life. ఈరోజు దుర్గాదేవి నవరాత్రుల సందర్భంగా ముందుగా అందరికీ దసరా నవరాత్రుల శుభాకాంక్షలు. దుర్గా నవరాత్రుల్లో దుర్గాదేవిని శక్తిగా పూజిస్తారు. మొదటి రోజు అమ్మవారిని బాలా త్రిపుర సుందరిగా పూజిస్తారు. దుష్టనాశనం చేసి ధర్మాన్ని స్థాపించడానికి ప్రదర్శితమవుతుంది. అక్టోబర్ మూడు ఆశ్వీజ శుద్ధ పాడ్యమి గురువారం అమ్మవారు లేత గులాబీ రంగు చీరలో దర్శనమిస్తారు. అక్టోబర్ నాలుగు విదియ శుక్రవారం అమ్మవారు శ్రీ గాయత్రీదేవి అవతారంలో దర్శనమిస్తారు. విద్య, విజ్ఞానం, ప్రశాంతతకు ప్రతీక. అక్టోబర్ ఐదు తదియా శనివారం అమ్మవారు శ్రీ అన్నపూర్ణాదేవి అవతారంలో దర్శనమిస్తారు. అన్నం పరబ్రహ్మ స్వరూపం. అన్నదానం సంపూర్ణతకు సూచిస్తుంది. అక్టోబర్ ఆరు చవితి శనివారం అమ్మవారు శ్రీ లలితాదేవి అవతారంలో దర్శనమిస్తారు. సౌందర్యం, శాంతి, ప్రేమకు ప్రతీక. అక్టోబర్ ఏడు పంచమి ఆదివారం అమ్మవారు మహాచండీదేవిగా దర్శనమిస్తారు. దుష్టనాశనం చేసి ధర్మాన్ని స్థాపించడానికి ప్రదర్శితమవుతుంది. అక్టోబర్ ఎనిమిది షష్ఠి సోమవారం అమ్మవారు శ్రీ మహాలక్ష్మీదేవి అవతారంలో దర్శనమిస్తారు. ధనం, సిరి సంపదలకు అమ్మవారు చిహ్నంగా నిలుస్తారు. అక్టోబర్ తొమ్మిది సప్తమి మంగళవారం అమ్మవారు శ్రీ సరస్వతీదేవి అవతారంలో దర్శనమిస్తారు. విద్య, జ్ఞానం, కళలకు చిహ్నంగా అమ్మవారిని పూజిస్తారు. అక్టోబర్ పది అష్టమి అమ్మవారు శ్రీ దుర్గాదేవి అవతారంలో దర్శనమిస్తారు. దుర్గాదేవి విఘ్నాలను తొలగించేందుకు చిహ్నం. అక్టోబర్ పదకొండు నవమి మహానవమి అమ్మవారు శ్రీ మహిషాసుర మర్దిని అవతారంలో దర్శనమిస్తారు. దుష్ట శిక్షణ, శిష్ట రక్షణకి అమ్మవారి చిహ్నం. అక్టోబర్ పన్నెండు దశమి విజయదశమి అమ్మవారు శ్రీ రాజరాజేశ్వరి దేవి అవతారంలో దర్శనమిస్తారు. శక్తికి, అధికారానికి అమ్మవారు చిహ్నం. ఈ తొమ్మిది నవరాత్రులు అందరూ ఆనందంగా జరుపుకొని అమ్మవారి అనుగ్రహాన్ని ప్రతి ఒక్కరూ పొంది వారి జీవితాల్లో విజయాలు కలగాలని మనస్ఫూర్తిగా ఆశిద్దాం. ఈ తొమ్మిది నవరాత్రుల్లో అమ్మవారిని అనేక రూపాల్లో పూజించి అమ్మవారి అనుగ్రహానికి పాత్రులయ్యి అమ్మవారు తన శక్తిని మనకి ప్రసాదించేలా, మన ప్రతి పనిలో అమ్మవారు తోడుండేలా అమ్మను ప్రార్థించి, అమ్మ దయ ఉంటే అన్నీ ఉన్నట్లే అని భావించి అందరం శరన్నవరాత్రులు ఆనందంగా జరుపుకుందాం.